కార్పొరేషన్ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ప్రలోభాలకు కూటమి నేతలు పాల్పడుతున్నారని ఎమ్మెల్సీ అప్పిరెడ్డి ఆరోపించారు. లక్షల రూపాయల కార్పొరేటర్లకు ఇచ్చేందుకు సిద్ధమయ్యారని చెప్పారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగేలా చూడాలని కోరారు. తమ కార్పొరేటర్లు నిజాయితీగా వైసీపీకి మద్దతిస్తారని అప్పిరెడ్డి స్పష్టం చేశారు. గుంటూరులో మాజీ మంత్రి అంబటి రాంబాబుతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు.
ఎప్పుడూ జరగని విధంగా, ఎందుకంటే గుంటూరు నగరపాలక సంబంధించి నూట యాభై సంవత్సరాలు పైచిలుకు చరిత్ర కలిగినటువంటి నగరం గుంటూరు. మున్సిపాలిటీగా ఉన్నప్పుడు కానీ కార్పొరేషన్గా రూపాంతరం చెందినటువంటి పరిస్థితుల్లో కానీ ఎన్నోసార్లు ఎన్నికలు జరిగాయి. ఎన్నోసార్లు అనేకమైనటువంటి రాజకీయ పార్టీలు మున్సిపాలిటీని కానీ కార్పొరేషన్ కానీ కైవసం చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా చూసాం. ఇవాళ అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ కేవలం గెలవడానికి సంబంధించి గెలవాలనే దృక్పథంతో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేసే రీతిలో, ఎందుకంటే గుంటూరు నగరంలో ఎప్పుడు కూడా మున్సిపాలిటీగా ఉన్నప్పుడు కానీ కార్పొరేషన్గా ఉన్నప్పుడు కానీ ఇవాళ వరకు కూడా ఎప్పుడు కూడా.
ఈరోజు
అలా టచ్లో ఉన్నారు కూడా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మన గుంటూరులో ఉన్నటువంటి వాళ్ళం అందరం కలిసి మీడియాని అడ్రస్ చేయాలనే ఉద్దేశంతో మేము ముందుకు రావటం జరిగింది. త్వరలో అంటే మూడవ తారీఖున జరిగేటటువంటి స్టాండింగ్ కమిటీ ఎన్నికలకు సంబంధించి జరుగుతున్న పరిణామాలను ప్రజలకు వివరించాల్సినటువంటి అనివార్యమైన పరిస్థితి మాకు వచ్చింది. లేకపోతే ఇంతకుముందు ఎవరైనా చెప్పుకొని ఎవడు కాదన్నాడు, మా టార్గెట్ చంద్రబాబు, రేపు ఎలక్షన్లో మేము ఇప్పుడు చెబుతున్నాం చెప్పు, చంద్రబాబు దించి మేము గెలుస్తాం రేపు రేపు ఎలక్షన్ రాగానే. మా టార్గెట్లు ఏం టార్గెట్లు బూడిది బుంది దీన్ని కానీ బా మా టార్గెట్ చంద్రబాబు, రేపు ఎలక్షన్లో తుక్కుతుగ్గా ఓడిస్తాం. ఇంత ఎర్లీగా ఎందుకు చెప్పాలి?
రేపు మూడో తారీఖు జరగబోయే స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్లో మరి ఇప్పటి వరకు ఎవరైనా జారిపోయినప్పటికి కూడా ఈ రోజున మాకు ఫుల్ మెజారిటీ.
గుంటూరు నగరపాలక సంస్థకు సంబంధించి స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరుగుతూ ఉంటే ఎన్నడూ లేనటువంటి ఒక కొత్త సాంప్రదాయానికి ఈరోజు వాళ్ళు తెరదీసినటువంటి పరిస్థితి గత కొన్ని రోజులుగా మనకు కనపడతా ఉంది. దానికి సంబంధించి
నగరపాలక సంస్థ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు అవర్ స్ట్రెంత్ is ముప్పై. ఆ ముప్పై మందికి ప్రజల్లోకి వెళ్ళలేకపోతుందని తెలుగుదేశం కార్పొరేట్లు కూడా చాలామంది మా ముందు చెబుతున్నారు. కార్పొరేట్లు పర్యటిస్తున్నప్పుడు పదిహేను వేలు పదిహేను వేలు అనేటువంటిది రింగ్ టోన్ కూడా మేము పెట్టుకున్నాం. ఇప్పుడు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అనేది.
మూడో తారీఖున జరిగే స్టాండింగ్ కమిటీ దానికి ఆ, మన వైపు నుంచి తొమ్మిది మంది నామినేషన్ వేయటం జరిగింది. దాంట్లో ముప్పయో తారీఖున సిక్స్ మెంబర్స్ని డిక్లేర్ చేసి, అదేవిధంగా ఇప్పుడు దాకా మన దాంట్లో ముప్పై మూడు మంది ఉన్నారు. ఖచ్చితంగా దాంట్లో ముగ్గురు వెళ్ళారని చెప్పి, ఆ, ఇద్దరు కన్ఫామ్గా వెళ్ళారు, ఒకళ్ళు మరి ఆ, తెలిసిద్ది. అలాగే మిగతా ఉన్న ముప్పై.